Hi friends, welcome back to Siri's Beauty World. ఈరోజు మనం ఫేస్పై ఉన్న డెడ్ స్కిన్ ఎలా తొలగించుకోవాలో చూద్దాం.
మన చర్మం మృదువుగా కాంతివంతంగా మారటానికి చక్కెర తయారు చేసుకున్న స్క్రబ్లు ఎంతగానో ఉపయోగపడతాయి.
Two spoons green powder.
ఈ గ్రీన్ టీ పౌడర్ మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది.
ఈ గ్రీన్ టీ స్క్రబ్ ఒకసారి వాడి చూడండి, చాలా చాలా ఈ రిజల్ట్స్ చాలా బాగుంటుంది. ఈ రాసుకున్న వెంటనే మీకు వెంటనే మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. కాంతివంతంగా ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది.
వన్ స్పూన్ షుగర్ వేసుకోవాలి.
ఇంకా షుగర్ గురించి తెలుసుకోవాలంటే షుగర్ న్యాచురల్ ఎక్స్పోరియేట్గా మన స్కిన్కి చక్కగా పనిచేస్తుందండి.
ఈ గ్రీన్ టీ వలన ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రీన్ టీలో డిఫరెంట్ స్కిన్ టైప్స్ వాళ్ళు డిఫరెంట్ ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకోవచ్చు. మనం ఈ న్యాచురల్స్ క్రీమ్స్ వాడుకోవడానికి మన వంటగదిలోనే ఉన్నాయండి, ఎక్కడా లేవు, పార్లర్లకు అది అది వెళ్ళనవసరం లేదు. మనం ఇది చక్కగా మన ఇంట్లోనే తయారు చేసుకుంటే చక్కగా మన ఫేస్ చాలా కాంతివంతంగా ఉంటుంది.
ఇప్పుడు తేనె వన్ స్పూన్ వేసుకోవాలి. ఇలా తేనె వేసుకున్న తర్వాత మనం బాగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి.
ఈ స్క్రబ్ను మన ఫేస్ మీద ten to fifteen minutes massage చేసుకొని చల్లని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.